chennai వేపేరిలోని మద్రాసు సెంటినరీ తెలుగు బాప్టిస్టు చర్చ్ కోశాధికారి అనమలగుర్తి బాబు నలభై మూడు సంవత్సరాలు నవంబర్ ఇరవై నాలుగవ తేదీ ఆదివారం గుండెపోటుతో మరణించారు. చెన్నై పులియాంతోపు సమీపంలోని నరసింహనగర్ కెనాల్ ప్రాంతంలో ఉన్న తన ఇంట్లో అనమలగుర్తి బాబు ఉదయం ఎనిమిది గంటలకు అకాల మరణం చెందారు. ఈ విషాద వార్త తెలిసి ఎంసీటీబీసీ కాపరి రెవరెండ్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, సంఘ అధ్యక్షులు జి రామయ్య, సెక్రటరీ పోతుల ప్రభుదాస్, సంఘ నిర్వాహకులు, పలు కమిటీల సభ్యులు, నగరంలోని తెలుగు బ్యాప్టిస్ట్ సంఘాల నిర్వాహకులు ఆయన ఆత్మశాంతి చేకూరాలని సంతాపం తెలియజేశారు. బాబుకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం అనమలగుర్తి బాబుకి అంత్యక్రియలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయన భౌతిక కాయానికి మద్రాసు సెంటినరీ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘంలో సంఘ సభ్యులు, సంఘ విశ్వాసుల సందర్శనార్థం ఉంచారు. సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో అనమలగుర్తి బాబు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. బాబు సంఘానికి చేసిన సేవలను గుర్తు చేశారు. బాబు లేడన్న విషయాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నామని అన్నారు. అలాగే పలువురు సంఘ విశ్వాసులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమై వారితో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుని వారి పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అనంతరం చెన్నై కీల్పాకం శ్మశాన వాటికలో బాబు అంత్యక్రియలు ముగించారు. కడచూపు కూడా చూడలేకపోయాం అంటూ బాబు మృతికి ప్రగాఢ సంతాపం వ్యక్తం చేసి వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని సంఘ కార్యదర్శి పోతల ప్రభుదాస్ తన సందేశంలో తెలిపారు.
షేర్ చేసుకుంటాం ఏమైనా, కానీ ఇప్పుడు మన మధ్యలో బాబుగా బాబు లేడు. ఆ కుటుంబానికి ఓదార్పును దయచేయాలని దేవుని ప్రార్థిస్తున్నాను. చివరిగా ఆ పాస్టర్ గారి ప్రార్థనతో ఈ కూడికను ముగించుకున్న భూస్థాపన కార్యక్రమాలు చేసుకుంటాం.
అటువంటి దేవుని సంఘమునకు కీర్తి చేసినటువంటి బాబు వారి కుటుంబాన్ని గౌరవించి బాబును చూడటానికి అంతిమయాత్రలో మరి కలిసి రావటానికి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో మరి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి చాలామంది బాబు పరిచయం అయిన వాళ్ళు, అక్కడక్కడ పలకరించిన వాళ్ళు కూడా నాకు ఇప్పుడు కనబడుతున్నారు. అది మన ఆ హోటల్లో పనిచేసేటువంటి అబ్బాయి పేరు ఏందో, అబ్బాయి కూడా వచ్చాడు చూడటానికి. మరి ఇట్లా చాలామంది ఆయన చూడటానికి వచ్చారు.
రవి పిలిచిండా? రవి పిలిచిండా? మస్తే వీళ్ళ అమ్మి మళ్ళీ బాబు ఫ్యామిలీతో ఉంటుంది, అది మట్టుకు వేయాలి మెయిన్.
అయితే ఈ సమయంలో ఎక్కువ మాట్లాడకూడదు, మరి కొద్ది మాటలతో ముగించాలి, సమయం అయిపోయింది. బైబిల్లో ఉన్నటువంటి మాట ఏమిటంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వారు విశ్వాస వీరుల చరిత్రలో హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో వారిని గురించి మాట్లాడుతూ వారు మరణించి కూడా మరి మాట్లాడుతున్నారు అని ఉంది. ఆయన పేరేంటి? ఆయన పేరు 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 మరి ఎక్కడ హోటల్కి వెళ్ళినా, బయటకు వెళ్ళినా, షాపుకి వెళ్ళినా చక్కగా పలకరించి మంచి రిలేషన్, మంచి సంబంధం కలిగినటువంటి వాడు మరి బాబు. అయితే నేను ఇప్పుడు ఆ విషయాలు చెప్పకూడదు, కానీ మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి రాయబడినటువంటి మాటలు వారు మరణించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడో చనిపోయినటువంటి వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? చనిపోయిన వాళ్ళు ఎట్లా మాట్లాడతారు? అబ్రహాం, ఇస్సాకు, యాకోబు క్రీస్తు పూర్వం ఇప్పుడు వాళ్ళు చనిపోయారు, ఇప్పుడు మరణించి కూడా మాట్లాడుతున్నారు. అంటే మీ అందరికీ అర్థమైంది, బాబు గురించి ఎంతో మంది మాట్లాడారు. అందరూ మాట్లాడిన మాటలు మరణించినటువంటి బాబు మాట్లాడలేదు, కానీ బాబుని గురించి అందరూ మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుడు నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనంలో దేవుడు అందరికీ ఉపకారి అని ఉంది. దేవుడు అందరికీ మంచివాడు. చనిపోయిన వాళ్ళ గురించి చెప్పేటప్పుడు వారిలో ఉండేటువంటి మంచి గుణాలను గురించి వారు చెప్తూ ఉన్నప్పుడు మనలో ఒకవేళ అవి లేకపోతే ఆ గుణాలు అలవర్చుకోవాలి. మంచి మాటలు చెప్పమంటే మనల్ని గురించి గొప్పగా చెప్పుకోవడానికి కాదు, ఆ వ్యక్తులు చనిపోయిన వ్యక్తిలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, మంచి గుణాలు ఏమైతే ఉన్నాయో అవి మనలో లేకపోతే మనము నేర్చుకోవాలి. ఒకవేళ మనిషిలో ఉండేటువంటి తప్పులు ఏమైనా ఉంటే అవి మనం దిద్దుకోవాలి. అది చనిపోయిన వాళ్ళ గురించి చెప్పేటప్పుడు మనం విని నేర్చుకోవాల్సింది అది పాఠం. కొంతమంది అడుగుతారు నన్ను, సార్ వాడు తాగి తాగి కాపురం అంతా ఆగం చేసి చేస్తే వాడి కోసం నీకు మరణం అనేది ఎందుకంత షాకింగ్ న్యూస్. షాకింగ్ న్యూస్ అంటే తెలుగు ఏమంటారు నాకు సరిగ్గా రాదు. అది అకస్మాత్తుగా చెప్పేటువంటి వార్త. ఈ వార్త ఏడుస్తూ మార్పు చెప్పినప్పుడు నాకు మింగుడు పడలేదు. నాకు ఇక్కడి నుంచి ఒక రకమైనటువంటి ఏదో గ్యాస్ పోయినట్టు ఉంది. నాకు ఎదురు చెప్పడానికి మాట రాలేదు. నిజమా ఇది అని నమ్మలేని నిజాలు అన్నమాట.
ఆట ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళ మధ్య పిడుగులు పడితే అట్లాగే చచ్చిపోయారు. పొలాల్లో పని చేసుకుంటూ ఉండేవాళ్ళు పనులు చేసుకుంటుంటే పిడుగులు పడితే అట్లాగే చచ్చిపోయారు. గొర్రెల మందలు మేపుకునేవాళ్ళు గొర్రెలు మేపుకుంటుంటే పిడుగులు పడితే అట్లా చచ్చిపోయారు. వాళ్ళు ఏం పాపం చేస్తే చచ్చిపోయారు, ఏం తప్పు చేస్తే చచ్చిపోయారు? ఇది క్వశ్చన్ మార్క్.
ప్రవీణ్ అన్న ఈ గ్రూప్ అట్నే పెట్టు, అది దాంట్లో వచ్చేటట్టు నీకు.
ఇది beyond our understanding, our knowledge. అందరం కూడా మనము ఆ మంచితనాన్ని గురించి చెప్పుకుంటున్నాం. కాబట్టి మనం ఈ లోకంలో దేవుడు మంచివాడు, ఆయన మంచి చేసేవాడు కానీ కీడు చేసేవాడు కాదు. కానీ మరణం అనేది అది దేవుని శాస్త్రం, దేవుడి శాస్త్రం. ఏ ఏ వయసులో పిలుస్తాడో మనకు తెలియదు. అన్ని వయసుల్లో పిలవచ్చు. ఏ వయసులో పిలిచినా దావీదు చెప్పినట్టుగా నేను ఆ బిడ్డ దగ్గరికి వెళ్తాను కానీ ఆ బిడ్డ మన దగ్గరికి రాడు. అలాగే మనం బాబు దగ్గరికి వెళ్తాం కానీ బాబు రాడు మన దగ్గరికి. మనం ఆయన దగ్గరికి వెళ్తామని ఎదురు చూడాలి, నిరీక్షణ మనం. కాబట్టి మరి మంచి జీవితము, మంచి సాక్ష్యం కలిగి ఎంతమంది నోళ్లతోటి ఆయన ఈ మంచి మాటలు చెప్పించుకున్నాడంటే ఆయన మరణించి కూడా మాట్లాడుతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. నేను వచ్చే దగ్గర నుంచి నాకు సంఘ సంబంధమైనటువంటి రిలేషన్తో నేను ఆరంభించలేదు, కానీ పెద్దలతో మాత్రమే నాకు సంబంధం ఉంది ఆరంభ దినాల్లో. ఆ రోజుల్లో మొట్టమొదటగా మరి ఉన్నటువంటి నోవా మొట్టమొదటగా పరిచయమైనటువంటి వ్యక్తి నోవా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుంచి ఒక స్నేహభావంతో పక్కనటువంటి బైబిల్ షాపు కాబట్టి ఎన్నో విషయాలు అక్కడికి వెళ్ళి చదువుకోవటానికి మరి ఆయన ఉన్నంతకాలం నేను ఎప్పుడూ చేసుకెళ్తున్నాను. ఎక్కువ కాలము మరి రిలేషన్ ఉన్నటువంటి వ్యక్తి నోవా. పెద్దల్లో ఎక్కువగా దగ్గర సంబంధం ఉన్నటువంటి వ్యక్తి కొండయ్య గారు. మరి చా చాలామందితోటి మంచి మంచి కార్యాలు చేయడంలో నాకు సహాయం చేశారు. మరి ఆ జీవి ఆనందరావు గారు, వారి భార్య, మా పిల్లల పెళ్ళిళ్ళకి కానీ చేశారు. ముఖ్యంగా ఈ గ్రామంలో అందరికీ ఒక మంచి ఐక్యత కలిగి దేవుని సేవకుడి విషయంలో, సేవ విషయంలో చాలా మంచిగా చేస్తారు. మా రెండో అమ్మాయికి నలిగేసి బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు చేశారు. అందరికీ అటువంటి ఐక్యత ఉంది ఆ ఊర్లో. ఆ ఊర్లో ఇప్పుడు ఎదిగొచ్చినటువంటి పిల్లలంతా అందరికీ చదువులు కానీ మంచి క్రమశిక్షణ కానీ, రూత్ మేరీ ఆ రోజుల్లో చదువుకుంటూ తాను చదువుకుంటూ ఆ ఊర్లో ఉండే పిల్లలందరినీ కూడా ఉచితంగా చదువు చెప్పి తర్ఫీదు చేసి ఈనాడు వాళ్ళు మంచి గ్రాడ్యుయేట్స్ పోస్ట్ నిలబెట్టేట్టు చేసింది. ఆ గ్రామంలో అటువంటి ఐక్యత ఉన్నది. మరి అదే రీతి ఇప్పుడు మరి బాబు యొక్క సమకాలికులైనటువంటి వాళ్ళు మరి మార్కుతో మొదలు పెట్టుకొని చెప్పాడు కదా, వాళ్ళు ఐదుగురు ఉన్నారని. వాళ్ళు మరి విల్సన్ కొంచెం పెద్దోడు వాళ్ళకంటే, వీళ్ళందరూ పెళ్ళిళ్ళు కాల వచ్చినప్పుడు. అయితే మంచి ఐక్యత ఉండేది. సంఘాల్లో కొంచెం కొంచెం గొడవలు ఉంటా ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి, సంసారాల్లో ఉంటాయి, ఆడైనా ఉంటాయి, అవి మాకు పట్టింపు కాదు. కానీ అందరూ కలిసి ఉండేవాళ్ళు, బాగా కలిసి ఉండేవాడు. ఏ పనులైనా కూడా చక్కగా మంచి ఐక్యత చేసి అందులో బాబు ఒకడు. కాబట్టి ఈ సమస్యలు తప్పు అని అనడం కానీ ఎప్పుడు చేశాడు, ఎప్పుడు ఎవరి మీద ఏ విధమైనటువంటి అభియోగం ఆయన చేయలేదు. చనిపోయేంత వరకు ఆయనకి ఇచ్చిన పని మాత్రం ఆయన చక్కగా జీవించేవాడు. గర్భంలోకి భూమి, మన దేశంలో భూమిని తల్లిగా భావిస్తారు, భూమాత అంటారు. తల్లి గర్భంలో నుంచి మనము భూగర్భంలోనికి వెళ్తున్నాం. భూమాత, భూమి తల్లి అయితే భూమార్ భూమి గర్భంలోకి వెళ్తున్నాం మనం. భూగర్భంలో నుంచి మరలా తిరిగి ప్రభు పునరుద్ధానమందు మరల తిరిగి లేపుతాడు. పునరుద్ధానంలో లేచినప్పుడు మనం అందరము కలుసుకుంటాం, మనం అందరం కలుసుకుంటాం. అప్పుడు బాబు కూడా లేస్తాడు. కాబట్టి మరి ఇంకా ఎక్కువ నేను మాట్లాడను. కాబట్టి ఈ ఈ చనిపోయిన వార్త విన్న తర్వాత అందరం ట్రబుల్ అయిపోయాం. కానీ మరి ప్రసన్న కుమారి మరి నాకు ధైర్యంగా కబురు చేసింది ఏంటంటే, పల్స్ వచ్చింది అంకుల్, కొంచెం పల్స్ వచ్చింది అని చెప్పినప్పుడు ఆ ఆ ప్రసన్న కుమారి మాటను బట్టి నేను పుల్పిట్ మీద మాట్లాడగలిగాను నేను. లేకపోతే ఆ మాట కూడా వచ్చేది కాదు నాకు. ఆదివారం ప్రసన్న వచ్చిందంటే పర్వాలేదులే, ప్రసన్న పల్స్ ఉంటే మరి రికవర్ అవుతాడు అనుకున్నాను. అప్పటి నుంచి అంత ధైర్యంగా మరి ఆ పరిచర్యలో చేయటంలో మరి ఆమె కూడా ఏడుస్తూ కొట్టుకుంటే, ఇప్పుడు నేను ఏడ్చాను అనుకో, మీరందరూ ఏడుస్తారు, తల్లి ఏడిస్తే పిల్లలు ఏడుస్తారు. కాబట్టి ధైర్యం చెప్పాలంటే పెద్దవాళ్ళు మరి ఓర్పుతో ఉండాలి. కాబట్టి ప్రసన్న కుమార్ చూసినప్పుడు మా పాస్టర్కు పరిచర్య చేసి పరిచర్య చేసినా ఇంకా ఎక్కడైనా ఎవరికి చేస్తున్నా మరి ఈ సమయంలో చూసినప్పుడు నాకు మనసులో ఫ్లారెన్స్ నైటింగేల్ జ్ఞాపకం వచ్చింది. ఆ రోజులో ఫ్లారెన్స్ నైటింగేల్ రెండో ప్రపంచ యుద్ధంలో తనకు స్నేహితులు కాదు, బంధువులు కాదు, వాళ్ళ రక్త సంబంధికులు కాదు, వాళ్ళు ఎవరో క్షతగాత్రులై మరి గాయాలతో బాధపడుతుంటే ఆమె వెళ్ళి ప్రేమించి వారికి పరిచర్య చేసింది. అలాంటి పరిచర్య మరి ప్రసన్న కుమార్ చేసింది. కాబట్టి మంచి పని చేసి మంచి మార్గంలో జీవించి మంచి సాక్ష్యం కలిగి మరణించడానికి ప్రతి ఒక్కరు సిద్ధపడాలని నేను కోరుతూ ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. మహిమాస్వరూపి పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాము.
ప్రభువా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభా మరి భూస్థాపన నిమిత్తమై బాబు యొక్క భౌతిక కాయాన్ని తీసుకొని పోతూ ఉండగా ఈ కార్యక్రమం అంతట్లో ఏ విధమైన ఆటంకం రాకుండా విజయ విజయవంతంగా ఘనంగా మహిమకరంగా జరుగుతున్న సహాయం దయచేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ప్రతి ఒక్కరు వ్యాన్ ఉంది, వ్యాన్ కట్టబెక్కారా? మగవాళ్ళకి ఒక వ్యాను, ఆడవాళ్ళకి మూడు రెండు వ్యానాలు. మీరు దయచేసి టైము సమయం లేదు, మూడైంది సమయము, సమయం లేదు. మీరు త్వర త్వరగా చూసి అటంటే మూవ్ చేయాలి, మూవ్ చేయాలి.